కరోనా కష్టకాలంలో సైతం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు రైతుల పక్షాన పనిచేశాయని వేములవాడ ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతిరెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఫ్యాక్స్ కార్యాలయంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతిరెడ్డి డైరెక్టర్లను శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటితో చైర్మన్ డైరెక్టర్లు పనిచేసి ఐదు సంవత్సరాలు పూర్తి అయిందని, ఈ సమయంలో రైతుల కోసం ఎంతగానో కృషి చేశామన్నారు. గతంలో పదకొండు కోట్లుగా ఉన్న వ్యాపారాన్ని ఐదేండ్ల కాలంలో ముప్పై ఏడు కోట్లకు పెంచామన్నారు. ఈ ప్రాంత రైతుల సహకారం ఎప్పటికీ మర్చిపోలేమని, పాలకవర్గంపై చూపిన మమకారం జీవితాంతం గుర్తుంచుకుంటామన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా రైతుల కోసమే పనిచేస్తామని, అన్నదాతలకు ఎలాంటి అవసరం ఉన్నా తనను సంప్రదించాలని చైర్మన్ ఏనుగు తిరుపతిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో C E O Laxman, vice chairman Lakshmikantharao, డైరెక్టర్లు తోట రాజు, ఏరువ జేసింత, కొండ వెంకటేశం, అమృత మల్లేశం, నల్లా సంజీవరెడ్డి, లచ్చిరెడ్డి, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మా పాలకవర్గ సభ్యులందరం కూడా నేటితో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరినీ మా సంఘంలకు ఆహ్వానించిన సిఇఓ గారికి ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాలలో మా పాలకవర్గం వచ్చినప్పుడు దానికి ముందు దాదాపు ఒక ఈ సంఘం పదకొండు నుంచి పన్నెండు కోట్ల మధ్య వ్యాపారాలు నడుస్తుండే. ఆ వ్యాపారాలు ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే ముప్పై ఏడు కోట్ల వ్యాపారం చేయడం జరుగుతుంది. కనుక ఈ వ్యాపారం చేస్తున్నాము అంటే ఇక్కడ ఉన్న ఈ ఈ సంఘంలో ఉన్న ప్రతి సభ్యుని కృషి, ప్రతి రైతు కూడా కోఆపరేషన్ ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా సంఘ పాలకవర్గ సభ్యుల తరఫున, మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ప్రాంత రైతులకు మీరందరూ కూడా మా సంఘంపై చూపించిన ఆదరాభిమానాలు, ప్రేమాభిమానాలకు మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అధికారం అనేది మేము చైర్మన్గా ఉండడమా ఉండకపోవడమా అనేది తర్వాత, కానీ రైతులకు ఎవరికైనా ఎప్పుడైనా ఏ ఆపద ఉన్నా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదిస్తే మీకున్న మీకున్న ఇబ్బందులను తొలగించడానికి మాత్రం నేను ముందుంటా అని చెప్పి ఈ ఈ పక్షాన మీకు తెలియజేస్తున్నాను.